TRAFFIC RULES గురించి మన దేశంలో చాలా మందికి అవగాహన ఉండదు. హెల్మెట్ లేకుండా driving, wrong route, red light crossing, over speed ఇలా ఒక్కో రూల్ ఒక్కోలా ఉంటుంది. రోజులో ఒకసారి చలాన్ కడితే ఇక ఆ రోజు ఎన్నిసార్లు రూల్స్ క్రాస్ చేసినా మళ్ళీ ఫైన్ కట్టే అవసరం లేదని అనుకుంటారు చాలామంది. అయితే ఈ రూల్ ఉల్లంఘన రకాన్ని బట్టి ఉంటుంది. కొన్నింటికి రోజుకు ఒకసారి మాత్రమే చలాన్ వేస్తారు. మరి కొన్నింటికి రోజులు ఎన్నిసార్లు దొరికితే అన్నిసార్లు చలాన్ వేస్తారు. వీటి గురించి కొన్ని బేసిక్ డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఓవర్ స్పీడ్. స్పీడ్ లిమిట్ కంటే ఎక్కువ వేగంగా బండి నడిపితే దాన్ని ఓవర్ స్పీడ్గా పరిగణిస్తారు. ఇది రోజుకి ఒకసారి అని ఉండదు. రోజులో ఎన్నిసార్లు స్పీడ్ లిమిట్ దాటితే అన్నిసార్లు ఫైన్ పడుతుంది. మీరు అతివేగంగా బండి నడిపి ఫైన్ కట్టి కొంత దూరం వెళ్ళాక మళ్ళీ ఓవర్ స్పీడ్లో వెళ్తూ పట్టుబడితే మళ్ళీ ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఇక సిగ్నల్ క్రాస్. రెడ్ లైట్ పడ్డప్పుడు ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఇలాంటి సందర్భాల్లో కూడా పదే పదే చలాన్ పడుతుంది. రోజులో ఎన్ని సిగ్నల్స్ క్రాస్ చేస్తే అన్నిసార్లు ఫైన్ పడుతూ ఉంటుంది. ఇక రాంగ్ రూట్. కొంతమంది రాంగ్ రూట్లో డ్రైవ్ చేస్తూ పోలీసులకు దొరుకుతారు. అప్పుడు పోలీసులు వేసిన చలాన్ కట్టాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ రాంగ్ రూట్లో వెళ్తూ మరొక చోట పోలీసులకు పట్టుబడితే ఇందాకే కట్టాను అంటే కుదరదు, మళ్ళీ ఫైన్ కట్టాల్సిందే. ఇక హెల్మెట్. ఇకపోతే హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసినప్పుడు రోజులో ఒకసారి ఫైన్ వేస్తారు. ఒకసారి చలాన్ కట్టాక ఆ రోజులో మరోసారి పట్టుబడిన చలాన్ కట్టాల్సిన పని లేదు. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి తెలిసిందేగా. ఇది ఒక రోజుకి సంబంధించింది కాదు. ఒకసారి తాగి డ్రైవ్ చేస్తూ దొరికితే బండి సీజ్ చేస్తారు. కోర్టుకి వెళ్ళి ఫైన్ కట్టాక బండి విడుదల చేస్తారు. కాబట్టి ఇది అన్నింటికంటే ప్రమాదం అని గుర్తుంచుకోవాలి.